శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహంతో, అమ్మవారి యొక్క కృపతో భాగవతమునకు సంబంధించినటువంటి ప్రధాన పద్యములను ఈ రోజు నుంచి మనం చెప్పుకుంటూ ఉన్నాము. పోతన భాగవతము నుంచి ఒక వెయ్యి పద్యములను కనీసం చెప్పుకుందాము అనేటువంటి ఆలోచనతో ఉన్నాము. ఎన్ని అయితే అన్ని మనం చెప్పుకుంటూ వెళ్దాం. ప్రధానమైనటువంటి పద్యములను, వాటి యొక్క అర్థమును, అందులో ఉన్నటువంటి రహస్యములను చక్కగా పోతనా భాగవత అంతర్గతంగా వివరించడం జరుగుతున్నది. అందరూ కూడా పూర్తిగా వీడియో అంతా కూడా చూసి మీ అభిప్రాయములను తెలిపి మీ సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది చూపించడం జరుగుతుంది. అప్పుడు మిస్ అవ్వకుండా మీరు చూడగలుగుతారు. ఇక మనం ఆ యొక్క గ్రంథంలోనికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుభ్యోం నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. పోతన గారు భాగవతాన్ని ప్రారంభిస్తూనే ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందించడం జరిగినది. ఆ పద్యంలోనే మొత్తం భాగవత సారాన్ని పెట్టేసినారు. ఎంతలాగా అంటే ఆ ఒక పద్యాన్ని చదివితే భాగవతం మొత్తం చదివేసినట్టుగా మనకు అంతటి శక్తి అనేది కనబడుతూ ఉన్నది. ఏమిటి ఆ పద్యం అనేది మొదటగా విందాం. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన గలా సంరంభకున్ దానవోద్రేక స్తంభకున్ కేలీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్ అని అంటాడు. ఎంత గొప్ప పద్యమండి ఇది. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. నేను అసలు ఈ భాగవతాన్ని ఎందుకు రచిస్తున్నాను, ఎందుకు భాగవతాన్ని మాత్రమే రచిస్తున్నాను అని పోతన గారు చెబుతూ ఉన్నారు. ఎందుకు? శ్రీకైవల్య పదంబు చేరుటకునై, కైవల్యములు చేరడం కోసము. అంటే ఇది మోక్ష గ్రంథము, ఇది చదివినా ఇది విన్నా దీనిని మనస్సులో మననము చేసినా మోక్షము రావడము తథ్యము అని మొట్టమొదటి పదంలోనే చెప్పేస్తూ ఉన్నారు. అంటే ఇది భాగవతానికే కాదు, తెలుగు సాహిత్య సరస్వతికే మకుటాయమానమైనటువంటి పద్యములలో ఇది ఒకటిగా చెప్పబడుతూ ఉన్నది. ఇందులో ఇష్టదేవతాస్తుతిని, వస్తు నిర్దేశాన్ని, మనోజ్ఞ వృత్తాన్ని చెప్పడం జరుగుతున్నది. ఇందులో ఆరు దళాలు అంటే ఆరు పదాలు ఉన్నాయి. మొదటిది శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్, రెండవది లోకరక్షైకారంభకున్, మూడవది భక్తపాలన కళా సంరంభకున్, నాలుగవది దానవోద్రేక స్తంభకున్, ఐదవది కేలీలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకున్, చివరిది మహానందాంగన డెంబకున్ అంటే భగవంతుని యొక్క ప్రధాన గుణములు ఆరుంటాయి. అవి సర్వేశ్వరత్వము, ధర్మ సంస్థాపకత్వము, శిష్టరక్షణ పరాయణత్వము, దుష్ట శిక్షణా చనత్వము, విశ్వకర్తృత్వము, ఆనందమయత్వము. ఈ ఆరు కూడా ఈ ఆరు పదములలో పెట్టి మనల్ని తరింపజేసేటువంటి విధంగా పోతన గారు ఈ పద్యాన్ని కూర్చడం జరిగినది. చూస్తే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ అన్న ప్రథమదలంలో మోక్షం కోసం నేను ఉత్కంఠితుడై ఉన్నాను. అలా ఉత్కంఠితుడై ఉన్నటువంటి పరీక్షిత్తు వృత్తాంతము అనేది, అంటే పరీక్షిత్తుయే మొత్తం భాగవతానికి కథానాయకుడు. పరీక్షిత్తు లేకపోతే భాగవతం లేదు, అర్జునుడు లేకపోతే భగవద్గీత మనకు లేదు. ఆ విధంగా మొత్తం పరీక్షిత్తు వృత్తాంతాన్ని శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదనంటూ ప్రారంభించినాడు. ఆ యొక్క ఆ ముని మీద మరణించినటువంటి సర్పాన్ని వేస్తే ఆ ముని యొక్క కుమారుడు పరీక్షిత్తుకు వారం రోజులలో మరణిస్తాడని శాపం ఇవ్వడం జరిగినది. దాంతో ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి పరీక్షిత్తు హాయిగా భాగవతాన్ని వింటూ శుకయోగి చెవుల ద్వారా భాగవతాన్ని వింటూ తన యొక్క శరీరాన్ని ప్రాయోపవేశం చేయడం జరిగినది. అంటే మోక్షాన్ని కోరుకుని మరణానికి సిద్ధపడే భాగవతాన్ని వినడం జరిగినది. కాబట్టి ఇది మోక్ష గ్రంథము. అటువంటి మోక్ష గ్రంథముని నేను రచిస్తున్నానని చెప్పడం పోతన గారి యొక్క ప్రధానమైనటువంటి ధ్వని. అదేవిధంగా ప్రథమ స్కందంలోని నారదుడు, భీష్ముడు, కుంతీదేవి మొదలైనటువంటి కథలు, తృతీయ స్కందంలోని దేవహూతి వృత్తాంతము, చతుర్థ స్కందంలోని ధ్రువచరిత్ర, ఇవన్నీ కూడా మోక్ష సంబంధమైన శ్రీకైవల్య పదంబు చేరుటకున వారందరూ కూడా కైవల్యము చేరడం కోసమే దీన్ని చింతించినారు. కాబట్టి అవన్నీ కూడా ఈ ఒక్క పదంలోనే స్ఫురించేలాగా వారు చెప్పడం జరిగింది. అంటే సర్వేశ్వరత్వాన్ని రూపిస్తూ ఉన్నవి. ఎందుకంటే కైవల్యాన్ని అనుగ్రహించాలి అంటే సర్వేశ్వరుడైన వాడు మాత్రమే చేయగలడు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క సర్వేశ్వరత్వాన్ని, ఈశ్వర సర్వేశ్వరత్వాన్ని మొదటి పదంలో ఆ పోతన గారు చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత లోకరక్షయీకారంభకున్ అన్న ద్వితీయ దళం వల్ల హిరణ్యాక్ష హిరణ్యకశిపుల యొక్క కంస కాలయవనాదుల తృతీయ సప్తమ దశమ స్కందాలలో వివరించినటువంటి కథలను, వారిని సంహరించి వారి అత్యాచారాల వల్ల అస్తవ్యస్తమైనటువంటి లోకాన్ని ఉద్ధరించిన భగవంతుని యొక్క ధర్మ సంస్థాపకత్వాన్ని, లోకరక్షైకారంభకున్ అంటే ధర్మ సంస్థాపకత్వం అనేటువంటి శక్తిని ఇక్కడ వివరించడం జరిగినది. భక్తులను పాలించడం ఒక కళ, ఎప్పుడెప్పుడు ఆర్తులను ఆదుకుందామా అని అనుక్షణం తహతహలాడుతూ ఉంటాడు నారాయణుడు. భక్త పాలన గల సంరంభకున్ అనే తృతీయ దళం వల్ల గజేంద్రుణ్ణి కాపాడడానికి మహావిష్ణువు వైకుంఠం నుంచి పరిగెత్తుకు వచ్చినటువంటి ఆ వృత్తాంతం అష్టమస్కందము ధ్వనిస్తూ ఉన్నది. అంటే భగవంతుని యొక్క శిష్టరక్షణ పరాయణత్వాన్ని ఈ యొక్క పదం చాటుతూ ఉన్నది. దానవోద్రేక స్తంభకున్ అన్న చతుర్థ దళం వల్ల అష్టమ స్కందంలోని వామనావతారం వ్యంజకమైనది. పై మన్వంతరాలలో ఇంద్రుడు కావలసిన వాడు బలిచక్రవర్తి, కానీ వరబలంతో ముందుగానే స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్ర పదవిని పొందాలని ఆకాంక్షించినాడు. ఆ దానవేంద్రుని యొక్క ఉద్రేకానికి పగ్గాలు పట్టి స్తంభింపజేయడం కోసం దుష్ట శిక్షణాచనుడైనటువంటి నారాయణుడు వామనుడైనాడు. ఆ వామనావతారాన్ని దానవోద్రేక స్తంభకున్ స్తంభింపజేసినాడు, అంతము చేయలేదు. దాన్ని ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. కేలీలోల విలసదృగ్జాల కుంభకున్ అంటూ, అంటే పంచమదళం వల్ల భగవంతుని యొక్క విశ్వకర్తృకత్వాన్ని వెల్లడించేటువంటి సూర్యవంశ చంద్రవంశాల చరిత్ర నవమస్కందంలో వస్తుంది. శ్రీరాముని యొక్క చరిత్ర శ్రీమద్ రామాయణాన్ని నూట ఎనిమిది పద్యాల్లో అద్భుతంగా వివరిస్తాడు పోతన గారు. విలాసంగా తిప్పే కళ్ళలో నుంచి బ్రహ్మాండాలు ఉద్భవించేటువంటి విధానము, సృష్టి జరుగుతున్నటువంటి విధానము నిజానికి స్వామి కల్లే సూర్యచంద్రుడు కదా. ఆ విధానాన్ని కూడా ఈ యొక్క పదంలో మనకు స్ఫురించడం జరిగినది. ఇక చిట్ట చివరి పదంలో మహానందాంగనాడింబకున్న షష్టదళం కృష్ణలీలా సర్వస్వమైనటువంటి దశమస్కందానికి ప్రతీకగా ఆ నందాంగనకు ఆనందాన్ని ఇచ్చినటువంటి బాలుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అని పోతన గారు ప్రారంభించడం జరిగినది భాగవతాన్ని. అంటే అక్షరమైన మోక్ష సంపదను ఆపేక్షించిన నేను ఆనంద స్వరూపిణి అయినటువంటి ఆనందగోపుని ఇల్లాలి ఒడిలో వల్లారు ముద్దుగా ఆడుకుంటున్న అందాల బాలుని ధ్యానిస్తున్నాను. ఆ యశోదా కిషోరుడు సామాన్యుడు కాదు, ఏమాత్రం ఏమరపాటు లేకుండా ఎల్ల లోకాలను చల్లగా పాలిస్తూ ఉంటాడు. నిరంకుశులైన నిశాచరుల ఔద్ధత్యాన్ని నిర్మూలిస్తూ ఉంటాడు. అంతేకాదు, కన్న తల్లి ఒడిలో వయ్యారంగా కూర్చున్న ఆ చిన్ని కన్నయ్య ఒక్క మాట అలా కన్నులెత్తి చూస్తే చాలు, ఎన్నెన్నో బ్రహ్మాండ భాండాలు తండోపతండాలుగా ఆ చూపుల్లో దిద్దుకుంటాయట అని పోతన గారు తన యొక్క భాగవత రచనను ప్రారంభిస్తూ, నేను ఈ భాగవతాన్ని చేసేది శ్రీకృష్ణానందము కోసమే, శ్రీకృష్ణ స్మరణానందము కోసమే, మోక్షానందము కోసమే అని చెప్పుకుని ప్రారంభించడం జరిగినది. ఎంత అద్భుతమైనది! ఒక్క పద్యాన్ని వివరించుకోవడానికి మనకు దాదాపుగా ఎనిమిది తొమ్మిది నిమిషాలు పట్టినది. మొత్తం భాగవతము అంత గొప్పదండి. ది భాగవతమును పురాణము అంటారు. అందుకే ఎన్నో రహస్యాలతో కూడి ఉంటుంది. ఆ రహస్యాల జోలికి వెళ్ళను. ఈ పద్యం వివరణకు ఆవశ్యకమైనది కాబట్టి ఇంతగా వివరణ చేయడం జరిగినది. మున్ముందు పద్యాలు అవసరాన్ని బట్టి వివరణ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంతో అద్భుతము, ఎన్నో రహస్యాలతో కూడినటువంటి ఆ భాగవతంలోని పద్యాలను తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పాదములు బట్టి నమస్కరిస్తూ స్వస్తి. జై శ్రీరామ్.